కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుందని జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు. విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో కష్టపడిన ప్రతి ఒక్కరికి వంశీకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ దక్షిణ నియోజకవర్గం తెదేపా ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సింపుల్ చెప్పాలంటే ఆ నియోజకవర్గ ప్రజలకి నేను రుణపడి ఉన్నానని చెప్పేసి డిసైడ్ అయిపోయా. సో ఆ విధంగా సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అంటే BJP party, Telugu Desam party, Janasena party అందరూ కూడా, పెద్దలు కూడా ప్రతి ఒక్కరు కూడా కూర్చొని సలహాలు ఇచ్చిన వాళ్ళు సలహాలు ఇచ్చారు, వర్క్ చేసిన వర్క్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. మీకు ప్రత్యేకించి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీ ద్వారా మనం గడప గడప తిరిగినప్పుడు చాలామంది మనకి వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. అలాగే చాలామంది పర్సనల్గా కూడా చాలా హెల్ప్ అడిగి ఉన్నారు. అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా అందరైతే నాకు తెలియదు, నేనైతే మాత్రం మాట ఇస్తే అది తీర్చేదాకా నిద్రపోను. ఆ విధంగా సో మన గవర్నమెంట్ రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, అటు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయంతో అద్భుతమైన ప్రభుత్వం నడబోతూ ఉంది.